మీ ప్రభుత్వాన్ని కోరినాం, మీరు అప్రూవ్ చేసిన డిమాండ్లు మాకు ఇవ్వండి, ఏమేమి చేసిర్రు. కానీ ఒక డిఏ ఇచ్చారు, 6 నెలల తర్వాత డిఏ ఇస్తా అన్నారు. పెండింగ్ బిల్స్ అయితే 700 కోట్లు నెల నెలకి ఇస్తామని చెప్పిన సందర్భం. గత ప్రభుత్వం తీసుకున్న జీవో 186 ఈహెచ్ఎస్ హెల్త్ కార్డును ఇంప్లిమెంట్ చేస్తామన్న సందర్భం, 317 జీవోను కూడా దాని గురించి పునరా ఆలోచించి నిర్ణయం తీసుకుంటామని చెప్పిన సందర్భంలో మరి అవి ఏవి జరుగుతలేవు. ఒక డిఏ అయితే ఇచ్చిండ్రు. ఆగస్టు 15 లోపల మా సమస్యలు మీరు ఏదైతే కేబినెట్లో ఆమోదించి ముఖ్యమంత్రి గారి అధ్యక్షతన డిప్యూటీ సీఎం గారి నేతృత్వంలో ఇచ్చిన ఆ అమలు చేస్తా అన్నవి ఆగస్టు 15 లో మాకు అమలు చేయండి. ఒకవేళ చేయకుంటే మా ఉద్యోగుల కార్యాచరణ ఉంటుందని మేము ఒక నోటీస్ ఎందుకు ఇవ్వకూడదని చెప్పాం. కానీ ఆగస్టు 15 వరకు ఎప్పుడు మాట్లాడకుండా పిలవకుండా చేయడం వల్ల అలాగే జేఏసీ ఒక నిర్ణయం తీసుకున్నది. మరి ఒక ఎన్నిసార్లు చేసిన కార్యాచరణ ప్రకటిస్తే ఒక డిఏ రెండుసార్లు ఇచ్చారు, మరి ఇంకా డిమాండ్ బాగున్నది. ఇలా పెండింగ్ బిల్స్ అయితే లక్ష వేల కోట్లలో ఉంటుంది. కాబట్టి మనం ఒక కార్యాచరణ ఇవ్వాలని కింది స్థాయి నుంచి ఉద్యోగుల బలంతో ఇలా పెన్షనర్లు చాలా ఇబ్బందికరంగా ఉన్నారని జిల్లా ఉన్న మా జిల్లా జేఏసీ చైర్మన్లు కన్వీనర్లు చెప్పడం వల్ల ప్రభుత్వం పైన మా నిరసన తెలియదని అని అక్టోబర్ 12వ తేదీన లాల్ బహదూర్ స్టేడియంలో లక్షల మంది మా కుటుంబ సభ్యులతోని ఆ రోజు నిరసన ఈ ప్రభుత్వాన్ని తెలియజేయాలనుకుంటున్నాం. దానికి అనుగుణంగానే మరి దానికి అనుగుణంగా ఒక బస్సు యాత్ర చేసుకొని సెప్టెంబర్ 8 నుంచి 19వ డేట్ వరకు ఈ మా ఉద్యోగులందరినీ కలిసి ఆ కార్యక్రమానికి సన్నాహక సమావేశం ఏర్పాటు చేసుకొని మేము ఉన్నాము భరోసాగాని యావత్తు జేఏసీ కూడా మన జిల్లాలు ఉమ్మడి జిల్లాల్లో పర్యటిస్తుంది. ఆ సందర్భంలోనే సెప్టెంబర్ 1, 2004లో పిఎఫ్ఆర్డి బిల్లు చేసి అప్పుడు యూపీఏ ఎన్డీఏ ప్రభుత్వాలు తీసుకొచ్చి సిపిఎస్ను తీసుకొచ్చిన సందర్భంలో ఆ రోజు చీకటి దినంగా భావించుకుంటూ ఇవాళ దాదాపు 2004 నుంచి ఇప్పటి పోరాడుతూనే ఉన్నాం. పోరాడిన ఆ ప్రభుత్వం ఇస్తా ఈ ప్రభుత్వం ఇస్తా అని చెప్పిన సందర్భాలే ఎన్నికలలో చెప్తున్నారు, దాన్ని మర్చిపోతున్నారు. మరి ఈ ప్రభుత్వం కూడా వచ్చినప్పుడు మేనిఫెస్టోలో సిపిఎస్ విధానాన్ని రద్దు చేసి ఓపీఎస్ని తీసుకొస్తామని అప్పుడున్న మేనిఫెస్టోలో పెట్టి దాని గురించి కూడా మాట్లాడకపోవడం వల్ల సెప్టెంబర్ 1 రోజు తెలుగు లలితా కళాతోరణంలో దాదాపు 5-6 వేల మందితోని అలాగే బ్లాక్ డ్రెస్ వేసి మా నిరసనను ఈ ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేసి సిపిఎస్ రద్దు అయ్యే వరకు జేఏసీ పంతంగా కొట్లాడుతుందని ఇలా మేము కార్యక్రమాన్ని తీసుకున్నాం.